అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు చాలామందికి ఫేవరెట్ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ కానీ, స్నాక్స్ కానీ, ట్రెడిషనల్ ఫుడ్ అని కానీ ఏదైనా అనుకోండి, పెరుగు వడ చాలా సూపర్గా ఉంటుంది. చేసుకున్నటువంటి పావు గంటలోనే తినేసేయచ్చు. ఎక్కువ టైం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అలా అని టేస్ట్లో రాజీ పడాల్సిన అవసరం లేదు. చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతూ చేసుకోండి, మీకు కూడా తప్పకుండా ఈ టేస్ట్ అనేది వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో తయారు చేసుకుంటారు కూడా. మరి ఎలా తయారు చేసేసుకోవాలో చూద్దామా? ముందుగా మినపగుళ్ళను తీసుకొని దాదాపు ఒక ఐదారు గంటలు అయితే నానబెట్టుకోవాలి. మార్నింగ్ చేసుకోవాలంటే ఓవర్ నైట్ నానబెట్టుకోండి, ఆఫ్టర్నూన్ చేసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకోండి, ఈవినింగ్కి అయితే పొద్దునే నానబెట్టేసుకోండి. ఇలా బాగా నానితేనే మనకి ఆవిడ అనేది భలే రుచిగా ఉంటుంది. గ్రైండర్ అయినా కానీ మిక్సీ జార్ అయినా సరే బాగా ప్లఫీగా పిండి వచ్చేటట్టు మనం రుబ్బుకోవాల్సి ఉంటుంది. దీంట్లోకి ఒక చెంచా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. ఈలోపు పిండి అయ్యే లోపల తాలింపు వేసుకుందాము. బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి సారీ అల్లం పచ్చిమిర్చి పేస్ట్, కొంచెం పసుపు వేసుకోండి. మా పసుపు కొంచెం కలర్ రాదు కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నాను, మీది కలర్ వస్తే తక్కువ వేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. పిండిని చూస్తున్నారు కదా, వాటర్లో వేస్తే పైన అలా తేలాలి, అంత ప్లఫీగా మనం తయారు చేసుకోవాలి. తర్వాత ఒక మజ్జిగను కూడా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే అర లీటర్ వరకు పెరుగుని తీసుకుంటున్నాను. మిక్సీలో కాకుండా కవ్వం కానీ లేదంటే మీ మీ దగ్గర ఏదైనా ఉన్నా కానీ ఎక్కడ కూడా లంప్స్ లేకుండా సాఫ్ట్గా పెరుగును తయారు చేసుకోవాలి. మీరు మిక్సీలో పిండిని వేస్తుంటే కొంచెం కూల్ వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. అప్పుడు పిండి చాలా ప్లఫీగా వస్తుంది. కన్సిస్టెన్సీ, పెరుగు కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండాలి. తర్వాత ఉప్పును వేసుకోండి. ఆల్రెడీ గారెల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు తక్కువగానే వేసుకోండి. తర్వాత చల్లారినటువంటి తాలింపునంతా కూడా పెరుగులోకి వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఎలా అలవాటు ఉంటే అలా ఆకు కానీ కవర్ కానీ ఏదైనా తీసుకొని పిండిని పెట్టుకొని ఇలా పైన ప్రెస్ చేయకపోయినా మధ్యలో హోల్ చేసుకున్నా చాలు, సరిపోతుంది. లేదా మీకు కొంచెం వెడల్పుగా కావాలి అని అనుకుంటే అలా ప్రెస్ చేసుకోండి. బాగా కాగినటువంటి ఆయిల్లో గారెల్ని వేసేసుకోండి. వేయంగానే బాగా ఫ్లఫీగా ఉంటాయండి, బాగా ఉబ్బుతాయి కూడా. పిండిని మనం అంత బాగా తయారు చేసుకుంటాం. గారెలకైతే ఇలా తయారు చేసుకోము. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయినటువంటి గారెల్ని తీసుకొని మజ్జిగలోకి వేసుకొని ఒక త్రీ ఫోర్ సెకండ్స్ వరకు దాన్ని డిప్ చేసుకొని డిప్ చేసుకున్న గారెని పెరుగులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూతను పెట్టుకోవాలి. మూతను పెట్టుకుంటే తొందరగా మనకి సాఫ్ట్నెస్ అనేది ఉంటుంది, తొందరగా పెరుగుని పీల్చుకుంటాయి కూడా. ఇలా అన్నిటినీ కూడా పెరుగులోకి నానబెట్టేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకోండి అండి, అంతే. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని నచ్చిన వాళ్ళు దానిపైన కొంచెం గరం మసాలా, లైట్గా కారాన్ని స్ప్రింకిల్ చేసుకోవచ్చు. బూందీని కూడా స్ప్రింకిల్ చేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి.